మరి తండ్రి ఐలయ్యకు ఏ లోకాన ఉన్నా తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ఈ కథ చెప్పించే వాళ్ళు మరి ఆత్మీయులు, మరి బిడ్డ ముస్కే మల్లక్క, అల్లుడు మల్లయ్య, మరి బిడ్డ గొర్ల వనక్క, మరి అల్లుడు కొమరయ్య, ఆత్మగల్ల వాళ్ళు, బిడ్డలు అల్లుళ్ళు, మనవరాళ్ళు మనమలు, మరి కొడుకులు కోడళ్ళని విడనాడి తన భార్య కనకవ్వను ఒంటరిదాన్ని వేసి మరి కొడుకుల వాసి కోడళ్ళ ఎడవాసి మనవల మనవరాళ్ళ విడిచిపెట్టి కాకంత బలగాన్ని వాసి కానరాని లోకానికి వెళ్ళిపోయిండు మా తండ్రి ఐలయ్యనని. మరి రామరామంటే రవుతడ్డం రాదు, భగవంతాన్ని మొక్కిన బండడ్డం రాదాటనని ఈ రోజున మన కళా బృందాన్ని గుర్తించి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, కథకాడికి వచ్చిన అందరికీ మా కళాసుమంజలి తెలియజేస్తున్నా. ఎక్కడెళ్ళిపోతివి నాన్న, ఏ లోకాన ఉన్నవు బాపు? ఒక్కొక్క రోజు 11 రోజులైతున్నది నాయన్న, నీ పండు ఒడిసిపోతున్నదా మా బాపు ఐలయ్యా. నీ రూపు దొరకది నానా, నీ మాట దొరకది బాపు, కలగల్ల నీ ముఖము కడసిన్న పోలేదు నాయన్నో. ఇద్దరు బిడ్డలు ముగ్గురు కొడుకులా అని ప్రేమతోటి దాదుకున్నావు నాయన్నా, పెరుగు వీని మీగడోలే పావురంగ దాదుకున్నావు బాపు, పాల వీని మీగడోలే. బిడ్డ మల్లవ్వని పిలువస్తావా, బిడ్డ వనవ్వని పిలువస్తావా, నీ కొడుకులా విడనాడి నీ మనవరాళ్ళ విడిచిపెట్టి మా కన్న చుట్టాలు నీకెవరు దొరికనే నానా. కొడక రాయకుమురు కొడక సమ్మన్న కొడక బాలమల్లని పిలువస్తావా, మా బాపు ఐలయ్యా. మా ఇంటిలోన నాయన్నా మా ఇంటికి పెద్ద దిక్కు బాపు, ఆగో పెద్ది రాదంత పేరు వేయిన గొల్లవు నాయన్నో, నీ పేరెడవాయ బాపు, నీ మదలున్న మాటలు నాయన్నో, నీ నోటి మాటల ముత్యాల మూటలు తాతయ్యా, మనవలు మనవరాళ్ళంటే నీకు లేని ప్రేమలుండనయ్యా బాపు ఐలయ్యా. గంగా ఓ శివలింగా,
వాలి వాలి లింగా వాలి గంగా వాలి ఎండా వాలి బండియ వాలి వాలి నా వాలి నా వాలి నా వాలి జలో వాలి లో వాలి నా వాలి యా వాలి ఉన్నదే వాలి ఉన్నది వాలి ఉన్నది వాలి రెడ్డి వాలి రెడ్డి వాలి.
అయ్యో గంగా ఓ శివలింగ పొంగుతో వచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఎండ, ఎండల్ల వానల్ల బండి బండెళ్ళిపోవంగనా బండిలో మీ తండ్రి కదా ఏ ప్రయాణం అయిపోతాను తండ్రి పోవంగనా ఆత్మగల్ల బిడ్డలు ఆత్మగల్ల కొడుకులు బాబు గడ్డము తిరిగినా ఓ బాబు ఐలయ్యా గటేటు పోతన్నవే, మన ఇల్లు గీడున్నది, మన భూమి గాడున్నది, బిడ్డలా విడిచిపెట్టి కొడుకులా వదిలిపెట్టి నువ్వేటు పోతన్నవో.
అయ్యో బాల బలి వాలి వాలి నా వాలి కచనా వాలి నా వాలి కచనా వాలి కచనా వాలి లా వాలి నా వాలి వా వాలి నా వాలి నా వాలి నా వాలి వా వాలి నా వాలి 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 ఓ వాలి ఓ వాలి నా వాలి నీ వాలి హరి వాలి వా వాలి నవా వాలి నౌనా వాలి.
ఇక తండ్రి పోవంగనా కన్న బిడ్డలాది కచ్చనా తండ్రి ప్రాణం పొంగను బిడ్డలాది కచ్చన కన్న కొడుకులాది కచ్చన ఇక పోతున్న బిడ్డలాలా నేనెళ్ళిపోతా ఉన్నా ఓ బిడ్డ మల్లవ్వా నేనెళ్ళిపోతా ఉన్నా నా అల్లుడా మల్లన్నా నేనెళ్ళిపోతా ఉన్నా ఓ బిడ్డ వానవ్వా నేనెళ్ళిపోతా ఉన్నా మా బాబు లేడు అని నాతో మరవోకు, నా ఇల్లు మరవోకు, నేను మంచాల నేను ఉంటే మా బాబు ఉన్నాడా అని వారానికి ఒక్కసారి బిడ్డను వచ్చినావా బాబాని పిలిచినావా నీ చేతి అన్నమైనా అన్నకు బాగి తీరినాదే.
అయ్యో బాల బలి వాలి వాలి నా వాలి వా వాలి వా వాలి యా వాలి వా వాలి వా వాలి నట్టుగా వాలి ఉంచుకోండి వాలి లా వాలి నా వాలి కొడుకా వాలి కొడుకా వాలి ఓ వాలి వా వాలి నా వాలి వా వాలి లో వాలి వా వాలి మైనా వాలి నదే వాలి ఉన్నా వాలి రమా వాలి రమా వాలి.
బిడ్డ నేను వెళ్ళిపోతా ఉన్నా మీ తల్లి కనకవ్వా మీ తల్లి పైలవమ్మ ఏ మొదలు వరి తల్లిరా ఎట్టిది మీ అవ్వను మీ అవ్వ పైలవమ్మ బిడ్డ నన్ను చూసుకున్నట్టుగా మీ అవ్వను చూసుకోండి. పోతున్న కొడుకులాలా నేను వెళ్ళిపోతా ఉన్నా నేను పండుకు రాని కొడుకు నేను పబ్బాన రాని కొడుక నా కొడుక రాయకొమురు కోడలా రాదవ్వా నా కొడుక సమ్మన్న కోడలా రాదవ్వా నా చిన్న కొడుక బాలమల్లు కోడలా పద్మవ్వ నీ చేతి అన్నమైనా బిడ్డ నాకు బాగి తీరినాది బిడ్డ నేను వెళ్ళిపోతా ఉన్నా నన్ను ఊరు మన్నదమ్మా కాడురమ్మన్నదమ్మా ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో బాల బలి వాలి వాలి నా వాలి నా వాలి నా వాలి నా వాలి ఉన్నా వాలి నా వాలి ఉన్నా వాలి వాలి ఉన్నా వాలి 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 ఉన్నా వాలి నా బాలి నా బాలి నా బాలి నా బాలి నీ బాలి నా బాలి బిడ్డ బాలి నీ బాలి నా బాలి నా బాలి నో బాలి నీ బాలి నో బాలి నా బాలి నా బాలి ఓ బాలి నా బాలి నా బాలి నా బాలి ఓ బాలి ఉండనా బాలి ఉండనా బాలి నా బాలి నా బాలి నా బాలి నా బాలి నా బాలి నా బాలి
భ్రమగల్ల మీ తల్లినో భ్రమగల్ల మీ తండ్రినో ఇక బందుకు జరిగినాడా అయ్యో నా మనవరాళ్ళు నేను వెళ్ళిపోతా ఉన్నా అయ్యో నా మనవరాలా నేను వెళ్ళిపోతా ఉన్నా పోతున్న మనవరాలా నేను వెళ్ళిపోతా ఉన్నా మనవరాల రాదా మనవరాల రచయిత నేను వెళ్ళిపోతా ఉన్నా నా సునీత, మనవరాల స్వప్న, నేను వెళ్ళిపోతూ ఉన్నా. నీ పెళ్లి నాడు బిడ్డో మనవరల్లా పెళ్ళాని నేను సంబూరపడ్డ బిడ్డ, నేను సంతోషపడ్డ బిడ్డ, నా బిడ్డ బిడ్డలాని ఇక మిమ్ముల చూసుకుంటా నేను ఆనందపడ్డ బిడ్డ. నీ యొక్క పెళ్లి నాడు నేను సంబూరపడ్డ గాని చిన్న మనవరాల నీవో నా మనవరాల అనిత, నేను వెళ్ళిపోతా ఉన్నా. నీ పెళ్లి పేరంటము సూత్తనానుకున్నను. అయ్యో నా మనవరాలా, నేను వెళ్ళిపోతా ఉన్నా. తాతయ్య అంటే నీకు లేని ప్రేమలుండెనా, లేని ప్రేమలుండెనా? ఇక పోతున్న మనవరాలా తాతంటే పిలుచుటల్లా ముఖమన్న చూస్తావాని. అయ్యో నా మనవరాలా, నేను వెళ్ళిపోతా ఉన్నా. ఇక రారాని చోటికైనా నేను రాకుండా పోతున్నాను.
అయ్యో బాల బలి బాలి బాలి లలా బాలి నా బాలి లో బాలి నా బాలి నా బాలి లలా బాలి ములా బాలి లలా బాలి లల్లో బాలి నా బాలి లోనో బాలి లోనో బాలి వచ్చి బాలి నా బాలి నా బాలి ఓ బాలి నా బాలి నా బాలి లేనో బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి నా బాలి నా బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి మొత్తుకుంటా బాలి నారా బాలి గడా బాలి నారా బాలి పెట్టి బాలి నారా బాలి నైనా బాలి ఏదో బాలి
పోతున్న కొడుకులారా, నేను వెళ్ళిపోతా ఉన్నా. కొడక మీ తోడ పుట్టినోళ్ళు అక్కాలు పైలము, చెల్లెళ్ళు పైలము, ఇక పోతున్న మనవరాళ్ళు కాకంత బలగములా, ఇక నేను గల్లవాట. అయ్యనా మనవలాలా, నేను వెళ్ళిపోతా ఉన్నా. ఇక పండుకు నేను రాను, ఇక పబ్బాను నేను రాను. నన్ను రానంటే యముడు వచ్చి రమ్మాని పిలిచినాడు. నాకు పోను కాళ్ళు వచ్చనా, నాకు రాని కాళ్ళు లేవు. ఇక రారాని చోటికైనా నేను రాకుండా పోతాము. నేను వట్టిగా పోతలేను. పడుకున్న మంచ విడిసి, మీరు తిన్న కంచ విడిసి, అయ్యో కట్టిన ఇల్లు విడిసి, ఇక పొట్టిన పొయ్యి పెట్టిన పొయ్యి విడిసి, ఇక మూడు ముళ్ళ జాగలోన నేను గుడిసిల్లు కడతా ఉన్నా. నాకు వడగట్టి పేడగట్టి, అయ్య పేడల్లో వంట పెట్టి, నలుగురు ఎత్తుకొని ఇక 10 మంది మొత్తుకుంటా, ఇక నన్ను సాగ నంపినారా, ఇక దుప్పుడు లాలకాడా నన్ను కింద దించినారా, నా చెవుల్లో నోరు పెట్టి పాపాని పిలిచినారా, బిడ్డ పిలిసేటి పిలుపులు బిడ్డ నాకు మెల్ల వందలేదు బిడ్డ, నేనెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో బాల బలి బాలి బాలి లేవా బాలి వెళ్ళినాడా బాలి ఓ బాలి ఓ బాలి తోటలా బాలి వైనా బాలి
ఇక శివ శివనన్నడేమో శివలోకం వెళ్ళినాడా. అయ్యా రూపన్న దొరకబోదు, మాటన్న దొరకబోదు. ఇక శివుని మల్లె తోటల ఇక పూలు కొయ్యవాయన, దేవుని పూజ కందవాయన.
అయ్యో బాల బలి బాలి బాలి.
మరి స్వర్గలోకం లోపల ఉన్న చక్కని ఆగో అటువంటి గొర్రె ఐలయ్యకు ఆత్మశాంతి చేకూరి, ఆత్మగల్ల బిడ్డలకు అల్లుళ్ళకు ఆగో చెల్లె రాజవ్వ, ఆగో ఆత్మగల్ల వాళ్ళు వాళ్ళందరి తర్వాత చదువుదాము. మరి అటువంటి స్వర్గలోకం లోపల ఉన్న తల్లికి తండ్రికి అటువంటి ఐలయ్యకు ఆత్మశాంతి చేకూరి, ఆగో తన భార్య కనకవ్వకు, తన కొడుకులకు బిడ్డలకు మనవలకు మనవరాళ్లకు ఆయురారోగ్యాలు వస్త భాగ్యాలు కలిగి కలల ఎడల్ల గల్లబడిపోని ఓ రామ రామ.